ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల వేళ ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటన, వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రస్తుతం లైవ్ మీటింగ్ అనేది జరుగుతుంది. మరి ఇందులో భాగంగా కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ఏపీలో అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్. అయితే ఏపీలో ఎన్నికల నగారం మోగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి అయితే వచ్చేసింది. ఇక ఇదిలా ఉండగా వాలంటీర్లకు సంబంధించి ఈసీ కీలక ప్రకటన. ఏపీలో ఎన్నికల నగారం మోగింది. ఎన్నికల నిర్వహణకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన అయితే చేసింది. ఎన్నికల విధుల్లో వాలంటీర్లతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా పాల్గొనకూడదని ఆదేశాలు అయితే ఇచ్చింది. చూశారు కదండి. మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు కానివ్వండి, వాలంటీర్లు కానివ్వండి, ఎన్నికల విధుల్లో అయితే పాల్గొనకూడదని అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.